మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులారా, మన జీవితంలో ఎన్నో కార్యాల కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం, ఆశ కలిగి ఉంటాం. అయితే మన జీవితంలో ఏ కార్యాన్ని మనం చూడాలన్నా ప్రభు మన జీవితంలోనికి అడుగు పెట్టవలసి ఉన్నది. ఆయన వస్తే చీకటి వెలుగుగా మారుతుంది. ఆయన వస్తే ఓటమి గెలుపుగా మారుతుంది. ఆయన వస్తే చేదు మధురంగా మారుతుంది. ఏదైనా జరుగుతుంది. ఆయన మన జీవితంలోనికి రావడమే ఆలస్యం. మరి ఆయన మన జీవితంలోనికి రావాలంటే మనమేం చేయాలి? బాప్తిసమిచ్చు యోహాను గురించి బైబిల్లో ఒక మాట ప్రభువు రాయించడం జరిగింది. ప్రభు త్రోవను సరాలం చేసేవాడు ఈ యోహాను అని వ్రాయబడింది. అంటే యేసు ప్రభు సమస్త మానవాళి కోసం ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి రావడానికి యోహాను ముందుగా మార్గాన్ని సరాలం చేశాడు, దారిని సిద్ధపరిచాడనే మాటలు మనం ఆ భక్తుని గురించి చదువుతాం. అయితే మన జీవితంలోనికి కూడా ప్రభువు ప్రవేశించి ఆయన కార్యాలు చేయాలి అంటే మనం కూడా ప్రభువుకి మార్గాన్ని సిద్ధపరచాలట. ఈరోజు బైబిల్ గ్రంథంలోంచి మనకు అవసరమైన ఒక మాట నేను చదివి వినిపిస్తాను, ఒకసారి చూడండి. యాభైవ కీర్తన ఇరవై మూడవ వచనం. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనుపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. అంటే ప్రభువు మన జీవితంలో కార్యాలు చేయాలి అంటే మనం మార్గాన్ని సిద్ధపరుచుకునే వారిగా ఉండాలి. ఆ మార్గం ఎలా ఏర్పరచబడుతుంది అంటే, ఎప్పుడైతే మనం స్తుతిస్తామో నోరు తెరచి, మన జీవితంలో ఉన్న ఆటంకాలు అవరోధాలన్నీ కూడా తొలగిపోయి ప్రభువు మన జీవితంలోనికి అడుగుపెట్టి ఎన్నో సంవత్సరాల నుంచి ఆగిపోయిన కార్యాల్ని ఆయన సఫలపరుస్తాడు. ప్రియులారా, ఈ ఉదయకాలపు ఒక దైవజనుడిగా చెప్తా ఉన్నాను, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా, అప్పుల బాధలతో ఉన్నా, కోర్టు సమస్యలతో ఉన్నా, ఏమండి ఓటమిలో ఉన్న, నిరాశలో ఉన్న, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న నోరు తెరచి ప్రభువుని స్తుతించడం ప్రారంభించు. ఆయన నీ జీవితంలోనికి అడుగు పెడతాడు. ఒక్కసారి ఆయన నీ జీవితంలోనికి అడుగు పెడితే నువ్వే ఊహించని గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. చాలామంది ఏం చేస్తారంటే ప్రభువుకి మార్గాన్ని మూసివేసి అవిశ్వాసపు మాటలతో, నిరాశ మాటలతో సాతానుకి మార్గం సిద్ధపరుస్తూ ఉంటారు. మనం అలా ఉండకూడదు. సాతానుకు దారి మూసివేయాలి, దేవునికి దారి సిద్ధపరిచే వారిగా ఉండాలి. కాబట్టి స్తుతించండి, గొప్ప కార్యాలు మీ జీవితంలో చూడబోతూ ఉన్నారు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.